Audio Jungle.
Reddy, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. కర్నూలు చారిత్రక సాంస్కృతిక వైభవాన్ని చెప్పడం కోసం వారం రోజుల పాటు టీజీ వెంకటేష్ గారు ఒక కార్యక్రమాన్ని టీజీ కళాక్షేత్రం ద్వారా ప్రారంభిస్తున్నందుకు వారి అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే రాయలసీమ ఉద్యమకారుడిగా రాయలసీమ హక్కుల కోసం పోరాడిన టీజీ వెంకటేష్ గారు శ్రీబాగ్ ఒడంబడిక అమలు చేయాలి, రాయలసీమ అభివృద్ధికి తోడ్పాటు చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి మరి ఎందుకో ఎక్కడో మిస్ అయినట్టుగా మాకు కనపడుతూ ఉంది. అక్టోబర్ ఒకటిన శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తితో రాయలసీమ నాయకత్వం అంతా కూడా, రాయలసీమ ప్రజలంతా కూడా కోస్తా ప్రాంతంతో భుజం భుజం కలిపి పోరాడి ప్రత్యేక తెలుగు రాష్ట్రం తెచ్చుకున్నారు. దానికి కొనసాగింపుగానే పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానంతో కూడా తెల తెలుగు రాష్ట్రం ఏర్పడింది. అయితే తదనంతరం జరిగిన పరిణామాల్లో కర్నూలుగా రాజధానిగా ఉన్న ఆంధ్ర రాష్ట్రము ప్రకాశం పంతులు గారు కర్నూలు కేవీఆర్ కాలేజీలో ప్రమాణ స్వీకారం చేసిన హాలు సాక్షిగా దాన్ని అక్కడ నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు ఒకటో నవంబర్ ఒకటో తారీఖున తెలంగాణ వచ్చి కలవడంతో విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన విశాల ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోవడంతో జూన్ రెండు రెండు వేల పద్నాలుగులో విడిపోవడంతో ఏదైతే రాయలసీమ శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తితో సాధించుకున్న ఆంధ్ర రాష్ట్రమే ఇంచుమించుగా ఈరోజు మిగిలింది అదే భూభాగంతో. కాబట్టి రాయలసీమ యొక్క ప్రాశస్త్యాన్ని, రాయలసీమ శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తిని, కర్నూలు చారిత్రక సాంస్కృతిక అంశాలను కూడా చెప్పే దిశలో ఎంచుకున్న డేటు సరిగా లేదని మా భావన. ఆ కార్యక్రమాన్ని అక్టోబర్ ఒకటో తారీఖున పెట్టి ఉండవలసింది. మరి ఉద్యమకారులయ్యండి ఈ కార్యక్రమాన్ని ఎలా మిస్ అయ్యారో మాకు చాలా బాధగా ఉంది. అదేవిధంగా ఉద్దండులైన నాయకులకు, సాహిత్యం తెలిసిన నాయకులకు, చారిత్రక తెలిసిన నాయకులకు, సాంస్కృతికం తెలిసిన నాయకులు నాయకత్వం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ సన్మాన కార్యక్రమానికి కూడా వారు వస్తున్నారంటే కాసింత రాయలసీమ ఉద్యమకారులుగా చాలా బాధగా ఉంది. ఇప్పటికైనా సరే మీ కార్యక్రమాల్ని ఈరోజు చేస్తే చేశారు, వాయిదా వేసుకుని వచ్చే సంవత్సరం నుండి కర్నూలు చారిత్రక సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలను తెలుగు రాష్ట్రం విడిపోయిన అక్టోబర్ ఒకటి నుండి మొదలుపెట్టి శ్రీబాగ్ ఒడంబడికను గుర్తు చేస్తూ, రాయలసీమ ప్రజల యొక్క త్యాగాన్ని గుర్తు చేస్తూ కార్యక్రమాలు చేయాలని చెప్పి రాయలసీమ సాగునీటి సాధన సమితి ఉద్యమంలో, రాయలసీమ ఉద్యమంలో ముందున్న నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తోంది. ఆ దిశగా వాళ్ళు ఆలోచిస్తారని, పాటిస్తారని, రాయలసీమకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.